నమస్తే అందరికీ. ఈరోజు మనం భారత వైమానిక దళమంటే Indian Air Force IAF గురించి ఒక ముఖ్యమైన సమాచారం పంచుకోబోతున్నాం. ఇటీవల భారత ప్రభుత్వం జూన్ 7 మరియు 8 తేదీల్లో భారత పాక్ సరిహద్దు దగ్గర దక్షిణ భాగంలో ఒక పెద్ద ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్ జరపబోతున్నట్లు ప్రకటించింది. దీనిని ముందుగా ప్రకటించడానికి ఏరియాపై NOTAM అనే ప్రత్యేక ప్రకటన కూడా జారీ చేసింది. ఇప్పుడు మొదట NOTAM అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. NOTAM అంటే నోటీస్ టు ఎయిర్మెన్. ఇది అంతర్జాతీయంగా వాణిజ్య, సైనిక లేదా ఎయిర్ ట్రాఫిక్కి సంబంధించిన సమాచారాన్ని విమానయాన కార్మికులకు తెలియజేసే ఒక ప్రకటన. అంటే ఒక ఏరియాలో ఏదైనా విమాన ప్రయాణాలకు సంబంధించిన మార్పులు, ఆంక్షలు లేదా ఎక్సర్సైజ్ జరిగితే ముందుగానే విమానయాన సిబ్బందికి ఇది తెలియజేయడానికి NOTAM జారీ చేస్తారు. ఈ ప్రకటన ద్వారా ఆ ఏరియాలోని విమానయానాలు క్షేత్రాన్ని దాటకుండా లేదా జాగ్రత్తగా ప్రయాణించాలని సూచించబడుతుంది. ఈ జూన్ 7, 8 ఎక్సర్సైజ్ కోసం భారత వైమానిక దళం NOTAM విడుదల చేసింది అంటే ఆ రోజుల్లో ఆ భాగం ఎయిర్ స్పేస్ను పూర్తిగా లేదా భాగంగా మూసివేయబోతున్నారు. అందువల్ల అక్కడి నుంచి విమానాలు సాధారణంగా ప్రయాణించవు. ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణ సంస్థలు మరియు విమానయాన సిబ్బంది దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఈ ఎక్సర్సైజ్లో భారత Air Force Rafale, Sukhoi 30, Mirage 2000 లాంటి అతి ఆధునిక యుద్ధ విమానాలను వినియోగించనున్నది. వీటితో పాటు మానిటరింగ్ మెషీన్స్, సపోర్ట్ సిస్టమ్స్ సహా అన్ని ఆధునిక సామగ్రి ఉపయోగించి విస్తృత స్థాయి యుద్ధ ఎక్సర్సైజ్ జరుగుతాయి. ఈ ఎక్సర్సైజ్ లక్ష్యం ఏమిటంటే సరిహద్దు దగ్గర మన రక్షణ శక్తిని మరింత పెంచుకోవడం, యుద్ధానికి సన్నద్ధత సాధించడం, ఏదైనా సడన్ సిచ్యువేషన్లో తక్షణ స్పందించేందుకు సిద్ధంగా ఉండటం. ఇలాంటి ఎక్సర్సైజులు ప్రతి దేశం చేయడం సహజం, ఎందుకంటే సైనిక దళాలు ఎప్పుడూ రెడీగా ఉండాలి. NOTAM జారీకి ఉన్న నియమాలు, ప్రోటోకాల్. NOTAM జారీ చేసే ముందు సంబంధిత ప్రభుత్వ, వాయుసేన అధికారులతో చర్చలు జరుగుతాయి. అంతర్జాతీయ ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణ సంస్థలకు ముందుగా సమాచారం అందించాలి. NOTAM ప్రకటనలో ఎక్కడ, ఎప్పుడు, ఎలాంటి ఆంక్షలు ఉంటాయో స్పష్టంగా ఇవ్వాలి. సాధారణ విమానయానాలు, వాణిజ్య విమానాలు ప్రభావితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అత్యవసర పరిస్థితుల కోసం ప్రత్యేక అనుమతులు ఉండొచ్చు. స్థానిక, అంతర్జాతీయ విమాన సురక్షిత ప్రమాణాలు పాటించాలి. ఈ విధంగా భారతదేశం తాను తన రక్షణ సామర్థ్యాన్ని పెంచుతూ భద్రతాపరమైన అన్ని చర్యలతో జాగ్రత్తగా ముందుకు సాగుతోంది. మనకు సురక్షితమైన భవిష్యత్తు కావాలంటే ఇలాంటి ఎక్సర్సైజులు చాలా అవసరం. మొత్తానికి ఈ NOTAM ద్వారా మనకు తెలుస్తోంది, జూన్ 7, 8 తేదీల్లో ఇండోపాక్ సరిహద్దు దగ్గర భారీ ఎయిర్ఫోర్స్ ఎక్సర్సైజ్ జరుగుతుందని. ఇది మన దేశ భద్రత కోసం ఒక కీలక ప్రయత్నం. అందరూ ఈ సమాచారాన్ని గుర్తుంచుకొని విమానయాన సదుపాయాలు, భద్రతా అంశాలు, క్షేత్రాల్లో జాగ్రత్తగా ఉండాలి.